హాయ్ అండి, ఇప్పుడే ప్రోమో చూశాను. ప్రోమో అయితే అదిరిపోయింది. ఆల్రెడీ నేను చెప్పాను కదా క్యాప్టెన్సీ టాస్క్ వస్తుందని. ఆ టాస్క్లో నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మీరు కూడా అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు కూడా. అలాంటి వాళ్ళు క్యాప్టెన్ అయ్యారనమాట. సుమన్ శెట్టి క్యాప్టెన్ అయ్యారు. ఇంకో బ్లాక్ బస్టర్ న్యూస్ ఏంటంటే ఈ సీజన్లో అసలు ఫస్ట్ టైం ఈ వీక్ 2 captains ఉంటారనమాట. చాలా అసలు మామూలు ట్విస్ట్ కాదు ఇది, పెద్ద ట్విస్ట్ అనమాట. ఇందులో గౌరవ్ అండ్ సుమన్ శెట్టి గారు ఇద్దరు క్యాప్టెన్సీ ఉంటుందన్నమాట, క్యాప్టెన్ అయిపోతారు. సో చాలా బాగుంటుంది ఈ వీక్ ఎలా ఉంటుంది ఏంటనేది చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. అంటే ఒక్క వీక్లో ఇద్దరు క్యాప్టెన్స్ అనేది చాలా ఫస్ట్ టైం ఇది. సో చూడాలి మరి. ఇమ్యూనిటీ అయితే ఇద్దరికి వచ్చేసింది నెక్స్ట్ వీక్కి. ఇంకా క్యాప్టెన్సీ ఎలా ఉంటుంది అనేది చూడాలి. ఇంకోటి ఏంటంటే అసలు సుమన్ శెట్టి అవుతారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేండి. అసలు కొత్త కొత్త ట్విస్ట్లు అసలు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే మామూలుగా గేమ్స్ పరంగా చూసుకున్నాను, నిన్న గేమ్ కూడా చాలా బాగా ఆడారండి సుమన్ శెట్టి గారు. బాల్ పట్టుకోవడం కానీ వాళ్ళు గౌరవ్ అండ్ సుమన్ శెట్టి చాలా బాగా సపోర్ట్ చేసుకున్నారు ఒకరినొకరు. నేను అనుకున్నాను గౌరవ్ అవుతాడు ఖచ్చితంగా, నిఖిల్ అండ్ గౌరవ్లో స్ట్రాంగ్ ఉన్నది గౌరవే కదా, సో మేబీ అవుతుంది అనుకున్నాను. సెకండ్ రౌండ్లో టాస్క్ వచ్చేసి కీ వెతికి బాక్స్ ఓపెన్ చేయాలన్నమాట. ఆ బాక్స్లో వాళ్ళ టీమ్ మెంబర్స్ అందులో ఉంటారనమాట పడుకొని. వాళ్ళని వెతికి కీ ఓపెన్ చేసి ఎవరైతే ఫస్ట్ కీ ఓపెన్ చేస్తారో అందులో నుంచి వచ్చిన వాళ్ళు బెల్ మోగించాలన్నమాట. సో ఫస్ట్ సుమన్ శెట్టి గారు గెలుస్తారనమాట. అంటే గౌరవ్ తొందరగా కీ కనిపెట్టి తొందరగా వెళ్ళి ఓపెన్ చేస్తారనమాట. సెకండ్ ఆయిషా తీస్తారనమాట. సో నెక్స్ట్ శ్రీనివాస్ తీస్తాడు. ఫస్ట్ తీసింది మాత్రం గౌరవ్ అండి. గౌరవ్ చాలా ఫాస్ట్గా తీస్తాడు బాక్సు. అసలు రావడమే ఫస్ట్ వచ్చింది మాత్రం ఈషా వస్తుంది. ఆయిషా తను కీ తీయడంలో లేట్ అయిపోతుంది అనమాట. సో లాస్ట్లో వస్తాడు గౌరవ్, లాస్ట్లో వచ్చి ఫాస్ట్గా తీసేస్తాడు. అంత ఫాస్ట్గా తీస్తాడంటే అంత ఫాస్ట్గా తీస్తాడు అనమాట. అస్సలు ఎక్స్పెక్ట్ చేయము. నేను ఆయిషా తీసేస్తాను అనుకున్నాను ఫస్ట్, కానీ లాస్ట్ ట్విస్ట్ ఏంటంటే గౌరవ్ వచ్చేసి షాక్. అసలు నేను ఆయన లాస్ట్కు ఉన్నాడు, అసలు ఎట్లొచ్చి ఎట్లా తీసిండా అని షాక్ అవుతా ప్రోమోలో మాత్రం. చూడాలి మరి నిజంగా ఎవరు ఫస్ట్ వెళ్ళిర్రు ఏంటనేది. వాళ్ళు మాట్లాడడానికి మైక్ సెట్ కూడా ఏర్పాటు చేస్తారనమాట. అంటే దాని మౌత్ టెస్ట్ ఆ సంథింగ్ ఏదో అంటారు కదా, సో అలాంటివి ఇస్తారనమాట. అలాంటివి ఇచ్చి వాళ్ళు ఎక్కడున్నారు ఏంటనేది వీళ్ళకి ఈజీగా కనుక్కోవడానికి ఇస్తారనమాట. ఒక పెట్టెలలో పెడతారు వాళ్ళని.
ఈజీగా అనుకుంటారు అసలు గౌరవ్ ఎట్లా అసలు ఆయన చాలా షార్ప్ ఉండు, ఫిజికల్గా మెంటల్గా చాలా స్ట్రాంగ్ ఉండు. ఇది ఇంకోటి, ఇది చాలా స్మార్ట్గా ఆడాలి గేమ్ అనేది, చాలా థింకింగ్ ఉంటుంది, మైండ్ ప్రెజర్ ఉంటుంది అనమాట, ఫిజికల్ కాకుండా. సో ఈయన రెండిట్లలో ఉండు అనిపించింది నాకైతే. చాలా షార్ప్ ఉండు ఈయన. అసలు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత తెలుగు నేర్చుకుంటే అబ్బాయి ఈయన తెలుగు నేర్చుకుంటుండు, ఈయన ఏం ఆడతలే, నాకు తెలుగే చక్కగా వస్తలేదు ఈయన అనుకున్నాను. కానీ రావడం రావడమే చాలా హైపర్ హుషారుగా చాలా బాగా ఆడుతుండు ఈయన, అందరితోని బాగానే ఉంటుండు. కొంచెం తెలుగు మాట్లాడడమే ఇబ్బంది అయింది అనమాట. సో అలా గేమ్ అయితే అయిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే గౌరవ్, సెకండ్ అయితే ఆయిషా, తర్వాత శ్రీనివాస్ తీసనమాట. కానీ ఆయిష మాత్రం మామూలుగా ఓవర్ యాక్షన్ చేయదు, ఒకటే ఎమోషనల్ అయిపోతుంది, బాగా ఇట్లా ఇట్లా చేతితో కొట్టుకుంటా ఉంటుంది, నేను రాలేదు, నాకు తీయనికి రాలేదంటే ఆమె మిస్టేకే కదా, ఎవరైనా వచ్చి ఏం చేయలేదు కదా, దానికి ఓవర్ యాక్షన్, నేను తప్పు చేశాను, నేను చేయలేకపోయాను, నాది రాలేదు, నా వల్లనే నా వల్లనే అని చెప్పి ఒకటే ఏడుస్తుంటుంది, ఒకటే మొత్తుకుంటుంటుంది. అసలు హౌస్ మేట్స్ అందరు షాక్ అవుతారు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని. అంటే ఆమెకు వచ్చిందే ఇప్పుడు ఛాన్స్, సరే అది ఆమెకు తీయనిక రాలేదు, దానివల్ల ఎందుకు ఇంత మామూలుగా ఎమోషనల్ కావచ్చు, నార్మల్గా ఎమోషనల్ కావచ్చు, బట్ ఓవర్గా ఎమోషనల్ అయ్యింది. అది నాకైతే అస్సలు నచ్చలేదు, అంతగానం ఓవర్ యాక్షన్ చేసుకుంటా. ఎట్లా మాధురి అంటావా, ఆమె లైట్ తీసుకుంది, ఈమె ఏడవడం వల్ల ఆమె కూడా కొంచెం ఎమోషనల్ అయినట్టు చూపించారు. ఆ బొక్కలే, ఆమె ఏడ్చినా ఏడవకుండా నోరేసుకొని పడుతుంది అందరి మీద. సో నాకైతే అది అనిపించింది. ఆ మాధురి వేసిన పెద్ద లైటే, ఆమె ఏదో షో కోసం చేస్తుందని అనుకుంటాం ఎవరమైనా. కానీ ఈమె ఆయిష ఎందుకు అంత ఓవర్గా ఏడవాల్సి వచ్చిందనేది నాకు అర్థం కాలేదు. నార్మల్గా ఎవరికైనా ఉంటుంది, నేను ఓడిపోయినా అని చెప్పి ఫస్ట్ వెళ్ళినా నేనే తీయడానికి వచ్చి రాలేదు కాబట్టి దానికి ఏం చేయలేము. గేమ్ అన్నప్పుడు విన్ అవుతారు, ఫెయిల్ అవుతారు. సో దానికి మనం అంతగానం తీసుకొని ఈమె షో చేస్తుంది పెద్ద, నాకైతే అదే అనిపించింది. సో టాస్క్ అయితే ఇట్లా అయిపోతుంది, క్యాప్టెన్ అయిపోతారు సుమన్ శెట్టి, ఫుల్ హ్యాపీ. ఇంకా మొత్తానికైతే ఎపిసోడ్ ఇలా ఉండబోతుంది, చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో చూడండి, ఖచ్చితంగా మిస్ చేయకండి, చాలా బాగుంటుంది. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను, బాయ్.